నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం!
ప్రభుత్వం ప్రజలకు బూటకపు హామీ అని మనందరికీ తెలియజేస్తారు. మనము ఆయన ఇచ్చిన ఈ సూచనలను ప్రజల ముందుకు తీసుకెళ్లి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సందేశాన్ని మనం
ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకొని వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా. 4,000 రూపాయలు మీ ఖాతాలో వేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజలు కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టి ఎట్లయితే చంపుతారో వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా. నేనే ముందరుంటా.
కాంగ్రెస్! కాంగ్రెస్! మోసపూరిత హామీలు ఇచ్చిన కాంగ్రెస్!
నాయకులు పిలిచాం, ముఖ్య నాయకులు. మండలం నుంచి కొంతమంది ఎక్కువ పిలిచాం. రేపు 2-3 నెలల తర్వాత రాజకీయ పరిణామాలు ఏం జరుగుతాయో తెలియదు. ఏమైనా కావచ్చు, ఓడలు బండ్లు కావచ్చు, బండ్లు ఓడలు కావచ్చు. అయితే ఈ అసలు విషయానికి వస్తే, ఈ హామీలు ఏవైతే ఉన్నాయో, తెలిసి చేసిందో తెలియక చేసిందో, ప్రజలకు ఓటు కావాలి కాబట్టి, అధికారం రావాలి కాబట్టి ఏం ఆలోచన చేయలే. నేను ఈ సమాచారాన్ని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కొంతమంది అధికారులు నాకు పరిచయం ఉంటే వారి ద్వారా సేకరించిన సమాచారం ఇది. ఇది కాకుండా ఇవన్నీ కలుపుకుంటే ఇవి చాలా ఉన్నాయి, 420. ఇవన్నీ కలుపుకుంటే మొత్తం వాళ్ళు ఇచ్చిన హామీలకు ఎంత కావాలంటే సంవత్సరానికి 3 లక్షల కోట్లు కావాలి. ఇస్తే మా అందరు ఓటు నీకేస్తారు, మా అందరు ఓటు నీకేస్తారు. ఇక ఇంకో అభ్యర్థి ఉండడు. ఇవన్నీ నువ్వు అమలు చెయ్యు, మొత్తం ఓట్ల నీకేస్తాం. ఓ అమలు చేయకపోతే ఏం చేయాలి? డిపాజిట్ రాకుండా గల్లంతు చేయాలి. ఇవన్నీ అమలు చేయి, మేము యునానిమస్‌గా నీకే ఓటేస్తాం అందరం కలిసి. ఇక పోటే ఉండదు.